In Matthew chapter four, we looked at the importance of hearing God's word
మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో మనం చూసాం దేవుని యొక్క మాటను వినటం గురించి.
continuously. Matthew four four,
నిరంతరం దేవుని యొక్క మాట వినటం గురించి మనం చూసాం మత్తయి సువార్త నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో.
the need to compare Scripture with Scripture so that we are not deceived by the devil misquoting Scripture
లేఖనాలను లేఖనంతో సరిపోల్చి చూసుకొని అపవాది మనకు తప్పుగా దేవుని యొక్క వాక్యాన్ని ఎత్తి చూపించకుండా ఉండాలని మనం చూసాం.
and not tempting God by foolishly claiming promises, expecting His protection.
మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఏడో వచనంలో మనం చూసాము, బుద్ధిహీనంగా దేవుని యొక్క వాగ్దానాలను ఎత్తి పట్టుకొని దేవుడు మనల్ని కాపాడాలని బుద్ధిహీనంగా దేవుణ్ణి శోధించకూడదనే మాటను మనం చూసాం.
Matthew four seven, and then learning to worship God in spirit, Matthew four ten.
మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పదో వచనంలో కూడా మనం చూసాము దేవుణ్ణి ఆత్మలో ఆరాధించాలని.
Moving on from there,
ఆ తర్వాత మనం ముందుకెళ్ళి చూసినట్లయితే
we read that John the Baptist, his primary message was,
బాప్తిస్మం ఇచ్చి యోహాను ముఖ్యంగా ఆయన దేని గురించి చెప్పాడో మనం ఇక్కడ చూస్తాం.
as described in Matthew three verse two, repent, for the kingdom of heaven is at hand.
మారు మనసు పొందుడి, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది.
He was the last of the prophets to the nation of Israel.
Israel దేశానికి ఆయన చివరి ప్రవక్తగా ఉన్నాడు.
He was the forerunner for Jesus Christ,
యేసుక్రీస్తు ప్రభువుకు ముందు పరిగెత్తిన వాడిగా బాప్తిస్మం ఇచ్చి యోహాను ఉన్నాడు.
who was going to open up the way to a new covenant that God was making with man, which would bring people of all nations
మానవునితో దేవుడు చేయబోయే క్రొత్త నిబంధనకు మార్గము తెరిచిన యేసు ప్రభు. అయితే అందులోకి అనేక దేశాలు రాబోతున్నాయి.
into a relationship with God as their Father.
దేవుణ్ణి తండ్రిగా ఎరగటానికి అనేక దేశముల నుండి ప్రజలు ఆ మార్గంలోనికి రాబోతున్నారు.
And so he, his message to the nation of Israel was repent.
కాబట్టి ఇశ్రాయేల్ దేశానికి ఆయన ఇచ్చిన వర్తమానం ఏంటంటే మారు మనసు పొందుడి.
And repent means turn around.
ఇక్కడ మారు మనసు పొందటం అంటే పూర్తిగా మరొక వైపుకు తిరగటం.
The best definition of it could be from the military turn, military command, about turn.
దానికి మనం సరి అయిన నిర్వచనం ఇవ్వాలంటే మిలిటరీలో వాడినట్లుగా అబౌట్ టర్న్ అనే మాటను మనం అర్థం చేసుకోవచ్చు.
When a soldier is facing front
ఒక సైనికుడు ముందుకు చూస్తున్నట్లయితే
and the sergeant major or havildar major in the parade ground says, about turn, he turns right around
ఆ పరేడ్ గ్రౌండ్స్లో సార్జెంట్ మేజర్ కానీ హవిల్దార్ మేజర్ కానీ అబౌట్ టర్న్ అని చెప్పినప్పుడు అతను పూర్తిగా ఇటువైపుకు తిరుగుతాడు.
and he puts his back to the direction he was facing
ఇంతకుముందు ఎటువైపు అయితే తన ముఖము చూస్తున్నాడో ఇప్పుడు తన వీపును చూపిస్తాడు.
and looks in the direction to which his back was facing formerly.
ఇంతకుముందు ఏదైతే వెనక వైపు ఉందో ఇప్పుడు తన ముఖాన్ని అటువైపు తిప్పి దాన్ని చూస్తాడు.
That is the best definition of repent, to turn around.
మారు మనసుకు శ్రేష్టమైన నిర్వచనం అది, పూర్తిగా తిరగటం.
And we have to turn around in our mind.
మన మనసులో ఆ విధంగా మనం పూర్తిగా తిరగాలి.
In, in English, the word repent doesn't express it as clearly. In most languages, the translation of repent is not very clear.
ఇంగ్లీష్లో మనం రిపెంటెన్స్ అని చూసినట్లయితే అది సరిగా అర్థం ఇవ్వట్లేదు. అనేక భాషల్లో కూడా ఈ రిపెంటెన్స్ అనే మాటని తర్జుమా చేసినప్పుడు పూర్తిగా అర్థాన్ని ఇవ్వట్లేదు.
But in the Tamil language, it's very clear. Repent is manan tirumbal. That means the turning of the mind.
తమిళ భాషలో ఇదెంతో స్పష్టంగా రాయబడి ఉంది, పూర్తిగా మనసు తిరగటం అనే అర్థంలో.
That's exactly what it means, an about turn of the mind.
దీని అర్థం అదే, మన మనసులో పూర్తిగా తిరగటం.
And that's what John the Baptist was telling the nation of Israel.
Israel దేశానికి బాప్తిస్మమిచ్చే యోహాను కూడా ఇదే చెప్తూ ఉన్నాడు.
See, the nation of Israel was promised a whole lot of earthly things.
Israel దేశానికి సంబంధించి మనం చూసినట్లయితే అనేక భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలు వారికి వాగ్దానం చేయబడ్డాయి.
Throughout the Old Covenant, there's no promise that they could partake of the divine nature.
పాత నిబంధన అంతట్లో మనం చూసినట్లయితే దైవిక స్వభావంలో వాళ్ళు పాలు పొందుతారని అలాంటి వాగ్దానాలు ఎక్కడా మనం చూడం.
There was no promise of treasure in heaven.
పర సంబంధమైన ధననిధి గురించి ఎటువంటి వాగ్దానం ఉండదు.
There was no promise about a heavenly life on earth, et cetera.
ఈ భూమి మీద పరలోక జీవితము అటువంటి వాగ్దానాలు ఏమి మనకు కనపడవు.
It was all earthly. They were promised material wealth, and especially in Deuteronomy twenty-eight, it's very clear.
అవన్నీ భూ సంబంధమైనవే, భౌతిక సంబంధమైన వస్తువులే వాళ్ళకి వాగ్దానం చేయబడ్డాయి. ముఖ్యంగా మనం ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది అధ్యాయంలో వాటిని మనం చూస్తాం.
Material prosperity, physical health, number of children,
భౌతిక సంబంధమైన అభివృద్ధి, భౌతిక సంబంధమైన ఆరోగ్యము, ఎంతమంది పిల్లలు,
their business would be blessed, their farming would be blessed, their cattle would be blessed.
వాళ్ళ వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయని, వాళ్ళ పంటలు బాగా వర్ధిల్లుతాయని, లేక వాళ్ళ పశువులు విస్తరిస్తాయని,
That was the job in those days of the Israelis, and they would be very prosperous, they would never be in debt,
ఇస్రాయేలీలు చేసే వ్యాపారాలు పనులు అవి కాబట్టి వాళ్ళు ఎప్పుడు అభివృద్ధి చెందుతూ అప్పుల్లో లేకుండా ఉంటారని వాగ్దానం చేయబడ్డారు.
and their earthly enemies would all be destroyed.
వాళ్ళ భూ సంబంధమైన శత్రువులు నశించిపోతారు.
They'd be a great nation.
వాళ్ళు ఒక గొప్ప దేశముగా అవుతారు.
And they would have a land, which was the land of Canaan,
కనాను దేశానికి సంబంధించిన భూమిని వాళ్ళు స్వతంత్రించుకుంటారు.
which was called Israel.
దాన్నే ఇస్రాయేల్ అని పిలుస్తారు.
So all the blessings were earthly.
కాబట్టి ఈ ఆశీర్వాదాలన్నీ మనం చూసినట్లయితే అవన్నీ భూ సంబంధమైనవే.
And their face was completely set towards the things of earth
కాబట్టి వాళ్ళ ముఖములు ఎల్లప్పుడూ కూడా ఈ భూ సంబంధమైన వస్తువుల మీదే ఉండేది,
all the time.
ఎల్లప్పుడూ కూడా.
And John the Baptist came along and said, turn around now.
బాప్తిస్ము యోహాను వచ్చి ఇప్పుడు మీరు మారు మనసు పొందండి అని చెప్పాడు.
About turn from this. Stop facing the things of earth
ఇప్పుడు ఈ భూ సంబంధమైనవి చూడటం మీరు మానేసి ఇప్పుడు మీరు ఇటువైపు తిరగండి,
and turn around, because now a new kingdom is coming.
ఒక నూతన రాజ్యము రాబోతుంది,
That is the kingdom of heaven, where earthly needs become secondary.
అదే పరలోక రాజ్యము. ఇక్కడ మనం చూసినట్లయితే భూ సంబంధమైన అవసరాలు రెండవ స్థానంలో ఉంటాయి.
Even physical health becomes secondary.
భౌతిక సంబంధమైన ఆరోగ్యం కూడా రెండవ స్థానంలోనే ఉంటుంది.
Material prosperity becomes unimportant
భౌతిక సంబంధమైన అభివృద్ధి అనేది అంత ప్రాముఖ్యంగా ఉండదు,
because God provides us with material necessities.
ఎందుకంటే దేవుడు భౌతిక సంబంధమైన మన అవసరాలను తీరుస్తాడు.
And turn around, and now God's going to give you spiritual wealth,
ఇప్పుడు దేవుడు ఆత్మ సంబంధమైన నిధిని మీకు ఇవ్వబోతున్నాడు. ఇప్పుడు అటువైపు చూడండి,
heavenly wealth. God's going to give you spiritual children,
పరలోక సంపద, ఆత్మ సంబంధమైన పిల్లలను మీకు ఇవ్వబోతున్నాడు.
not necessarily physical children.
భౌతిక సంబంధమైన పిల్లలు అవ్వాల్సిన అవసరం లేదు.
And you'll have a, a spiritual heavenly land to possess,
పర సంబంధమైన భూభాగాన్ని మీరు స్వతంత్రించుకోవాలి.
not an earthly land primarily.
ముఖ్యంగా ఈ భూ సంబంధమైన ఆ భూభాగం గురించి కాదు.
So turn around, he was telling them, because the kingdom of heaven has not yet come.
వారితో ఈ విధంగా చెప్తున్నాడు, పరలోక రాజ్యము ఇంకా రాలేదు, అటువైపు తిరగండి,
It is near, at hand.
అది సమీపించి ఉన్నది,
It was going to come on the day of Pentecost.
అది పెంతెకోస్తు దినాన రాబోచున్నది.